సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్లో ఆశ్రమ పాఠశాల విద్యార్థులు రోడ్డెక్కారు. జుకల ఆశ్రమ పాఠశాలలో మెనూ ప్రకారం భోజనం పెట్టడం లేదని ఆరోపిస్తూ విద్యార్థులు భారీ ధర్నా నిర్వహించారు. ఉదయం నుంచి రాత్రి వరకు కేవలం అన్నం, నీళ్ల చారు మాత్రమే పెడుతున్నారని, ఉడికి ఉడకని అన్నం తిని అనారోగ్యం పాలవుతున్నామని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రిన్సిపల్కు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా పట్టించుకోకపోవడంతో చేసేదేమీ లేక రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపారు. అధికారుల నిర్లక్ష్యంపై విద్యార్థులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
సార్ నేను 10వ క్లాస్ చదువుతున్నా సార్. ఈ హాస్టల్ పేరు ఆశ్రమ ట్రైబల్ వెల్ఫేర్ అంటారు సార్. నేను 15 రోజులా సార్ ఇక్కడ అన్నం బాగలేదు సార్. మేడం చెప్తే మేడం వినకొచ్చింది సార్, మేనేజ్ చేసేస్తుంది. ఏమనంటే సార్ల మీద పోతుంది సార్, సార్ నేర్పిస్తున్నారంట సార్, అట్లా మొత్తం చెప్తుంది సార్ మాకు. మేము ఎన్ని రోజులని మేనేజ్ చేస్తే ఎన్ని రోజులు ఉంటాం సార్? 15 రోజులా సార్ మేము తినక సరిగా. బయట నుంచి ఫుడ్ తెప్పించుకుంటే బయట నుంచి ఫుడ్ తెప్పించుకోవద్దని చెప్తారు సార్. ఎందుకు తెప్పించుకోవాలి? మేము తెప్పించుకోబోదు, మేము ఉపవాసం ఉండాలా సార్? ఇక్కడ మొత్తం ఫాస్ట్గా ఉంటున్నాం సార్. రెండే బుట్టలు, ఒక్క బుట్ట తింటుంటే 2 బుట్టలు ఫాస్ట్గా ఉంటున్నాం సార్. ఎన్ని రోజులని అట్లా ఉంటాం సార్ మేము? 15 రోజులే సార్ మేము తినక. ఎన్ని రోజులని చెప్పాలి సార్ మేము? ఎన్నిసార్లు సార్ మేడంకి ఎన్నిసార్లు అని చెప్పాలి సార్ మేము? పెద్ద పెద్ద సార్లు వచ్చినప్పుడు మంచిగా చేస్తారు సార్, ఇప్పుడు ఎందుకు మంచి కాదని మేము అడుగుతున్నాం సార్. గేమ్స్ పైసలు వేస్తారు సార్, గేమ్స్ ఆడిపిస్తారు. ఇక్కడ గేమ్స్ ఆడిపిస్తే పీటీ సార్కి ఏమంటారు సార్? అంటే పీటీ సార్కి ఏమంటారు సార్? వద్దు పీటీ సార్కి ఎడిగైనా తీసుకోపోతే పైసలు ఇయ్యరు సార్. మా పైసలు కట్టుకొని మేము పోయినాం సార్, మా పైసలు కట్టుకొని మేము పోయినాం సార్. గేమ్స్ ఏ హైదరాబాద్ పోయినాం, అన్ని పోయినాం సార్, మా పైసలతో మేము పోయినాం సార్. మేడం ఒక్క రూపాయలు కట్టలేదు సార్. 28 లక్షలు వచ్చినాయంట సార్. ఆ లైట్లు తప్ప ఏం ఎప్పియలేదు సార్ మాకు, అంతే వచ్చినాయంట సార్. కానీ మాకు ఒక్క రూపాయలు, మా రూపాయి కూడా ఇవ్వలేదు సార్ మాకు. ఆడ గేమ్స్ మేము గేమ్స్ పైసలు కట్టుకొని పోయినాం సార్. ఆడ మొత్తం గేమ్స్ పోయినాం సార్.